ఆహా అదృష్టం అంటే మిథున రాశి వారిదే. ఈరోజు ఎంతో శక్తివంతమైన అమావాస్య నుండి మిమ్మల్ని ఛీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని విధంగా మీ లైఫ్ అయితే మారబోతూ ఉందండి. ఈ రోజు నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీ జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, మీ మీ జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారండి. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష్య చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ వీరు ఉంటారు. ఈ మిథున రాశి వారి చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్న వీరికి చక్కగా గుర్తుంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా వీరు పారిపోరు. ప్రతిఘటించే తత్వం అనేది వీరిలో అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ వహిస్తారు. ఈ మిథున రాశి వారు మనోధైర్యంతో ప్రయత్నించ ముఖ్యమైన కార్యక్రమాలను పూర్తి చేస్తారు. ఉత్సాహం తగ్గకుండా పనిచేయాల్సి ఉంటుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. చంద్రశేఖర అష్టకం చదివితే మీకు మేలు. మనోధైర్యంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలండి. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ముందుకు సాగుతారు. బుద్ధి బలం ఎంతో చురుగ్గా మీకు పనిచేస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పచెపుతారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే అనుకున్నది సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించిన పనులను పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలుగుతుంది. మీకు ఈ వారం మధ్యలో అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ద్వాదశంలో అధిక గ్రహాలు ఉన్నాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని పనుల్లో కూడా ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి వీరికంతా కూడా మేలు జరుగుతుంది. మీరు ఊహించిన విధంగా మీ జీవితం మారుతుంది. మీ ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా కూడా ఎటువంటి మార్పులు వస్తాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయంలో మీ కుటుంబ పరంగా చాలా సాధారణమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఆరోగ్య సమస్య కారణంగా మీరు డబ్బు మరియు సమయాన్ని కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. మీ జీవిత భాగస్వామికి కొన్ని ఆరోగ్య సమస్యలు లేదా కొంచెం కఠినమైనటువంటి సమయంగా కూడా ఉండవచ్చు. మీకు మీ యొక్క స్నేహితులు మరియు ఇతర బంధువుల నుండి మద్దతు కూడా లభిస్తుంది. ఇది కొంత విశ్రాంతిని కలిగిస్తుంది. ద్వితీయార్థంలో బుధుని గోచారం కారణంగా మీరు మీ యొక్క సమస్యల నుండి బయటపడే అవకాశాలు కలిగి ఉంటారు. ఈ సమయంలో ఆశించిన ఫలితాన్ని పొందడానికి వ్యాపారవేత్తలు కొంచెం కష్టపడాలి. సూర్యుని యొక్క చెడ్డ గోచారం కారణంగా చాలా కష్టపడి పనిచేసిన తర్వాత కూడా మీరు తక్కువ వ్యాపారం కల కలగవచ్చు. పెట్టుబడులు మరియు విస్తరణ లేదా వ్యాపారాన్ని కలిగి ఉండడానికి ఇది మంచి నెల అయితే కాదండి. అయితే ఈ నెలలో కుజుని యొక్క గోచారం అనుకూలంగా ఉండడం చేత వ్యాపారపరంగా సమస్యలు వచ్చినప్పటికీ సమయానికి మిత్రులు కానీ లేదా ఆర్థిక సంస్థలు కానీ సహాయం అందించడం వల్ల వ్యాపారం సజావుగా సాగుతుంది. విద్యార్థులు సాధారణ సమయాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే వారు చదువు కంటే కూడా వినోదం పైన ఎక్కువ సమయాన్ని గడుపుతారు. మరియు ఇది పరీక్షల్లో తక్కువ స్కోర్ లేదా అధ్యయనాలపైన తక్కువ ఆసక్తిని కూడా కలిగించే అవకాశాలు ఉన్నాయి. కనుక మీరు అధ్యయనాల కోసం కొంత సమయం గడపడం అయితే మేలు. మీకు ఎటువంటి సమస్య అనేది కూడా కలగదు. చూసారు కదండి, మిథున రాశి వారి జీవితం గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ మిథున రాశి వారికి చంచల స్వభావం అనేది ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం కలిగి ఉంటారు. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే కూడా చాలా ఇష్టం అండి. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా సరే వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్నైనా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలను తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. ఈ రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి సమస్యలు అన్నీ కూడా వీరు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత ఈ రాశి వారి వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న వీరి విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తుంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలము ఎవరిని కూడా నమ్మరు. ఈ రాశికి చెందిన వారి యొక్క జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత అనేది సంతరించుకుని ఉంటుందండి. వీరు ఎవరి పట్ల అయినా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏమైనా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వా వారు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని అందిస్తారు. ఈ రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవటం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లను కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళే అవకాశాలు కలుగుతాయి. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాలలో చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి.
ఈ మిథున రాశికి చెందిన వారు నిదానస్తులుగా ఉంటారు. నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వీరి యొక్క జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాల పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితో కలిసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు కొత్తతనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపుల్లో నైపుణ్యం కలిగి అత్య అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకూలంగా మనస్సును వీరు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారు ఆనందకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. వీరి వీరిని భాగస్వాములు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. అదేవిధంగా తమ యొక్క భాగస్వామి చెప్పిన మాటకు విలువ ఇవ్వడమే దీనికి కారణము. వీరి వద్ద నుండి ఏదైనా సాధించుకోవడం కూడా చాలా తేలికైన పని. ఈ రాశివారి సమయంలో జాతకపరమైన పరిహారాలు కొన్ని పాటించాలండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు బుధవారంగా ఉంటుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుడి మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మిథున రాశి వారు గోవులను పూజించి సేవించండి. మీ జీవితంలో అత్యుత్తమ ప్రతిఫలాన్ని పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలను చేయండి. మీరు ఎంత ఎక్కువగా ఇస్తే అంత ఎక్కువగా పొందుతారు. కావున అవకాశం ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి దానం చేస్తూ ఉండడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.